బాలీవుడ్ సినీ నిర్మాతలకు, డైరెక్టర్లకున్న ధైర్యము మన తెలుగు నిర్మాతలకు, డైరెక్టర్లకు, హీరోలకు లేదు. ఒకసారి dhurander సినిమా చూడండి. దేశం కోసం అప్పుడు dhurandhar పాకిస్తాన్లో పోయి గూఢచర్యం ఎట్లా చేసిండు. ఇలాంటి సినిమాలు బాలీవుడే నిర్మిస్తుంది. ఈ సినిమాలు హిందీ భాషలో వస్తుంది. హిందీ భాష అనేది పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ, ఇంకా ఉన్న దేశాలలో హిందీ వాళ్ళందరికీ అర్థమవుతుంది. అయినా వాళ్ళు భయపడకుండా సినిమాలు తీస్తున్నారు. మన తెలుగు హీరోలు, సినీ నిర్మాతలు, డైరెక్టర్లు ఎందుకు భయపడుతున్నారు? దేశం కోసం, ధర్మం కోసం సినిమాలు ఎందుకు తీయటం లేదు? దేశ యువతను, తెలుగు యువతను మీరు దారిలో పెట్టేయాలంటే ఇలాంటి దేశంలో సంబంధించిన యువకులు యువకులను అందరు దారిలో పెట్టాలంటే ఈ సినిమాలు తీయాల్సిందే. మీరు ఎందుకు వెనక అడుగు వేస్తున్నారు? ధైర్యం చచ్చిపోయిందా మీకు? అధైర్యవంతులా? ధైర్యం లేదా? భయపడుతున్నారా ఉనకన్నా? ఎందుకింత? ఈ దేశంలోనే పుట్టినారు కదా మీరు. ఈ దేశం కోసం సినిమాలు తీయండి, యువతకు అందించండి, దేశ చరిత్రను యువతకు అందించండి. దయచేసి తెలియజేస్తున్నా మరొకసారి, దమ్ము ధైర్యం తెచ్చుకొని తెలుగు ఇండస్ట్రీ నిర్మాతలారా, అందరికీ చెప్తున్నా, సినీ హీరోలారా, అప్పుడు చిరంజీవి గాని, నాగార్జున గాని, లేకుంటే ఎన్టీఆర్ మరియు పవన్ కళ్యాణ్ గారు, కృష్ణ గారు గాని ఎంతో మంది సినిమాలు తీసినారు దేశం కోసం. మీరు ఎందుకు ఇప్పుడు తీయట్లం లేదు? దేశం కోసం, ధర్మం కోసం దేశ చరిత్రను సినిమాలు తీయండి, దేశ యువతకు అందించండి. భారత్ మాతాకి జై.